ఇప్పుడు మీరు సినిమా చూసిన తర్వాత అప్పుడు చెప్పింది అలా లేదే ఎందుకు ఉండదు, అప్పుడు చెప్పింది మీ కదా తీస్తారు మీరు.
అని అంటారు. <laughs>
మీరు సలీం జావేద్ అయిపోరు కదా వెంటనే సడన్ గా.
అవును కదా, అవునవును.
వేణు ఉడుగులే అప్పుడు వేణు ఉడుగులే, ఇప్పుడు వేణు ఉడుగులే కదా.
ఉమ్.
ఇవే ఇదే సినిమా ఇండస్ట్రీ కొత్తగా మారుతున్నది అన్నా కూడా మారని మనుషులు, మారని పద్ధతులు ఇంకా ఉన్నాయండి ఇండస్ట్రీలో.
ఉంటారు సార్.
అది మా అక్కడే struggle, it's where struggle.
correct. ఉమ్.
తర్వాత మరి వెంటనే సినిమాలు అవకాశాలు రాలేదండి మీకు? నీది నాది విరాట్ పర్వం వెంటనేనా?
వె- వెంటనే చేశా కదా విరాట పర్వం. ఆ, మరి లేదు.
గ్యాప్ ఏం లేదు? ఉమ్.
అసలు నీ నీది నాది ఒకే కథ రిలీజ్ బిఫోరే బజ్ వచ్చింది.
ఉమ్.
సెన్సార్ వాళ్ళు చూసి బాగా అప్రిషియేట్ చేయడం, ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఫోన్ చేయటము. అప్పటికే నాకు సుధాకర్ చెరుకూరి గారితో కమిట్మెంట్ అవ్వటం, కమిట్ అవ్వటం బిఫోరే.
ఆహా, రిలీజ్ ముందే.
రిలీజ్ రెండు రోజుల ముందే ఆ, సుధాకర్ చెరుకూరి గారు అడ్వాన్స్ ఇచ్చారు నాకు విరాటపురం సినిమా.
ఉమ్. ఆయన ఆయనకి ఎలా కనెక్ట్ అయ్యారు మీరు?
ఆ, ఆయన అంటే తెలుసుకున్నానంటే శర్వానంద్ గారు, మేము మా టీజర్ రిలీజ్ అయినప్పుడు శర్వానంద్ గారితో వాళ్ళు షూటింగ్ లో ఉన్నారు.
ఉహుం.
శర్వానంద్ గారు చెప్పారంటే నే- ఆ టీజర్కి వచ్చి రిలీజ్కి వచ్చినట్టుంది మాకు శర్వానంద్ సార్ టీజర్ రిలీజ్కు ఏదో, అరే వీడిని పట్టుకోండి, ఇలాంటి యంగ్ డైరెక్టర్స్ పట్టుకోండి, చాలా బాగుందట సినిమా అని శర్వా గారు రికమెండ్ చేశారు.
ఉహుం. ఓకే.
ఉమ్. శర్వానంద్ గారు రికమెండ్ చేస్తే ఆయన పిఆర్ఓలకు చెప్పి నన్ను పిలిపించారు. సో అలా
అదే మా వన్- మన వంశీ శేఖర్ ఫోన్ చేసి ఉంటారు.
ఆ, శేఖర్ అన్న ఫోన్ చేశాడు.
శేఖరే శేఖరే ఎప్పుడైనా
నువ్వు ఏమన్నా ఒప్పుకున్నావా అన్నాడు. అంటే ఏం ఒప్పుకోలేదంటే, ఏం ఒప్పుకోకు, ఇట్లా మంచి ప్రాజెక్ట్ ఉంది నువ్వు రా అని చెప్పేసి తీసుకెళ్ళాడు.
శేఖరు యంగ్ డైరెక్టర్స్ కి బాగా హెల్ప్ చేస్తాడు, ప్రొడ్యూసర్లకు చెప్పడం.
ఎంకరేజ్ చేశాడు. ఉమ్, ఇప్పటికి కూడా మన పిఆర్ఓలు వాళ్ళే.
ఎప్పుడైనా ఎప్పుడైనా నేను నేను చెప్తున్నాను కదా, నాకు తెలిసి ఆ, నాకు తెలిసి శేఖరు నాకు ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ల గురించి ప్రొడ్యూసర్లకు చెప్పడం అవన్నీ ఆ, మ- ఆ ఫీల్ ఉన్నవాడు శేఖర్ హండ్రెడ్ పర్సెంట్.
<laughs> నా పర్సనల్ గా కూడా వాళ్ళే. ఉమ్, చెప్తారు. కరెక్ట్ అన్న, కరెక్ట్. అవును,
అది రాణా ఎలా వచ్చారండి సినిమా ఇది కదా కదా అదే మన విరాట్ పర్వంలోకి?
చాలా యాదృచ్ఛికంగా జరిగింది సార్.
ఉమ్,
సురేష్ బాబుకి చెప్పమన్నారు మా ప్రొడ్యూసర్స్.
ఉమ్, ఉమ్,
నేను సురేష్ బాబు గారికి చెప్తే సురేష్ బాబు గారికి నచ్చింది వాళ్ళ ఇంట్లో. ఆ, అప్పుడే రానా గారు ఏదో ఎయిర్పోర్ట్ నుంచి వచ్చాడు.
ఉమ్.
సురేష్ బాబు గారికి బాగా నచ్చింది. టూ త్రీ అవర్స్ నరేషన్ అది. ఎక్స్ట్రాడినరీ కథ చెప్పారు, అది ఇది క్లాసిక్ లవ్ స్టోరీ అట్లా ఇట్లా నన్ను పరిచయం చేశాడు అంతే. ఆ, పరిచయం చేశాడు, నేను వెళ్ళిపోయాను. ఆ, అంటే ఇంక ఇంటికి కూడా రీచ్ అవ్వలేదు. నాకు ఫోన్ చేశారు సురేష్ బాబు గారు, ఆహ్, రానాకి నేను ఇందాక మేము భోంచేస్తూ మన లైన్ చెప్పాను. ఆహ్, తను వింటా అంటున్నాడు, ఒకసారి రేపు మార్నింగ్ చెప్తావా రానాకి అన్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ రానా గారికి చెప్పాను. రానా గారికి కూడా బాగా నచ్చింది. Then నేను ఆ క్యారెక్టర్ నేను చేస్తాను అన్నాడు. మేము ఎక్స్పెక్ట్ చేయలే. మేము ఫస్ట్ నివిన్ పోలే ఓకే అన్నాడు దాన్ని. ప్రేమం సినిమాలో హీరో ఉన్నాడు కదా సార్, మలయాళం.
అవును అవును.
అతనికి నేను కొచ్చి వెళ్ళి చెప్పా.
అబ్బో,
అతనికి బాగా నచ్చింది. వాళ్ళకి కొంచెం ఇంకా లెఫ్ట్ వాళ్ళకి ఇప్పుడు రిలవెన్స్ కదా బాగా.
బాగా బాగా.
ఆయనకి ఇవ్వచ్చు పాపం, చాలా రోజులు నాకు ఫోన్ కూడా చేశాడు నాకు.
అవునా?
కానీ ఇక మనకేంటంటే ఇక్కడ ఈయన ఒప్పుకున్నాడు అనేసరికి కాదు కదా, ఈయన ఒప్పుకున్నాడు, పెద్ద కంప్ ప్రొడక్షన్ హౌస్ సో అని ఇంకా అలా అలా స్టార్ట్.
అయ్యి రానాకన్నా పెద్ద కాదు కదా. సురేష్ బాబు, చెరుకూరి సుధాకర్ గారు కంబైన్డ్ గా చేశారు కదా project. Yes yes.
Main Sudhakar sir,
Sai Pallavi సినిమాలు అంతా పెద్ద వ్యవహారం విరాట్.
సాయి పల్లవి గారు సెకండ్ సినిమా సాయి పల్లవి గారితో అందులో.
కానీ Virata Parvam was fantastic film. మీకు మంచి పేరు వచ్చింది, సినిమాకి మంచి సక్సెస్ వచ్చింది. బట్ ఆ తర్వాత మీరు ఒక యాంగిల్లో మీరు ఆలోచించుకుంటే పెద్ద హీరోలు సినిమాలోకి ఆ బ్రాకెట్లోకి ఎందుకు వెళ్ళలేకపోయారండి? Rana was very big hero.
లేదు అంటే నేను యాక్చువల్లీ ఏంటంటే సార్, ఫస్ట్ ఒక ఒక కథ రాసాను, ఇది విరాటపురం తర్వాత. అది ఒక కొంచెం స్టార్తో చేయాల్సిందే ఉండే. రాస్తున్నప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత నాకే ఇది మళ్ళీ క్లైమాక్స్ ప్రెడిక్టబుల్గా ఉంది అని వన్ ఇయర్ వర్క్ చేసే దాని మీద. అది పక్కన పెట్టేసి మళ్ళీ వేరే కథ రాసాను. ఎక్కువ రైటింగ్ మీద స్పెండ్ చేయడం వల్లనే లేట్ అయింది సార్ వాస్తవానికి.
అంటే కనెక్ట్ అయ్యారా ఎవరికైనా పెద్ద హీరోలకి మీరు? అసలు ఆ ప్రసక్తే లేదా?
లేదు, ఒకరు ఇద్దరితో నేను ఇప్పటికీ టచ్లో ఉన్నాను.
ఎవరండి ఇద్దరు?
చెప్తా, త్వరలో చెప్తాను మీకు.
మీరేంటి అన్ని సస్పెన్స్ లో పెడతారు? ఇందాక కమర్షియల్ రైటర్ పేరు చెప్పలేదు, అంతకు ముందు ఇంకెవరి పేరు చెప్పలేదు.
కాదు సార్, ఇప్పుడు కమర్షియల్ రైటర్ పేరు చెప్పడం వల్ల అది బాగోదు బాగోదు.
అడిగితే అంతకుముందు పేరు కూడా ఒకటి చెప్పలేదు మీరు.
ఏం చెప్పండి, ఇప్పుడు హీరోల పేరు చెప్పాను అనుకోండి, తాడు లేదు, ఉంగరం లేదు, అడ్వాన్స్ పోలేదు వాళ్ళకి.
ఏదో
ఇప్పుడు మనం కథ ఓకే అయింది, అదే చెప్తున్నాను కదా, కథ ఓకే అయింది, ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాలే.
కథ ఓకే అవ్వలేదు ఎవరికి? కాదు సార్, నేను అడిగేది కరెక్ట్గా చెప్పండి మీరు. కథ ఓకే అయింది, మీరు ఇప్పుడు ఇందాక శ్రీ విష్ణును మా వాళ్ళు ఎలా నారా రోహిత్ను ఎలాగ ప్రొడ్యూసర్లు తెచ్చుకున్నారు, వాళ్ళే పెట్టుకున్నారు, ఏదో గొడవ.
మే లేదు అలా ఇప్పుడు యూవి క్రియేషన్స్తో మనం చేస్తున్నాం అండి సినిమా, అది బయటకు వచ్చింది ఆల్రెడీ అందరికి తెలుసు.
మరి ఇప్పుడు మీకు అవును
సో ఇప్పుడు ఏంటంటే ఈ కథలో ఒక యానిమల్ ఉంటుంది, ఎలుగుబంటి ఉంటుంది. ఎలుగుబంటి ఆడించేవాడి యాక్షన్ స్టోరీ ఇది. ఎలుగుబంటిని ఆడించే ఫ్యామిలీ ఉంటుంది కదా అప్పట్లో ఉండే వాళ్ళ యాక్షన్ స్టోరీ.
అవును ఆడించేవారు. అవును
తండ్రి కొడుకు ఇద్దరు హీరోలు, మూడో హీరో వచ్చి ఎలుగుబంటి, గ్రాఫిక్స్, టఫెస్ట్ కాంబినేషన్. సో మాకేంటంటే ఫాదరు సన్ను ప్రాపర్గా మాకు సెట్ అవ్వట్లా. ఒకవేళ అంటే మాకు ఎట్లా బడ్జెట్ పెద్ద బడ్జెట్, ఎందుకంటే గ్రాఫిక్స్ ఉన్నాయి కాబట్టి కాస్టింగ్ ఎక్కువ అవుతున్నాయి గ్రాఫిక్స్. దాంతో ఏంటంటే కొంచెం ఆ ప్రాజెక్ట్ని మౌంట్ చేయడానికి కొంత టైం తీసుకుంటున్నారు వాళ్ళు.
U V Creations.
Proper U V Creations and Vivek Kuchibhotla గారు ఇద్దరు.
ఓకే.
ఉమ్. దాన్ని ప్రాపర్గా మౌంట్ చేసే దాంట్లో వాళ్ళు ఉన్నారు. ఆ విషయాన్ని నేను పూర్తిగా వాళ్ళకే అప్పచెప్పా, ఎందుకంటే వాళ్ళకంటే ఎక్కువ మనకి ఈ ఈక్వేషన్స్ అన్ని మనకు తెలియదు కాబట్టి. సో ఎలా మౌంట్ చేస్తారనేది వాళ్ళ చేతిలోనే పెట్టాను. ఆ, ఒక ఇద్దరు
అంటే వాళ్ళు బాగా సెట్ చేస్తారులేండి.
సెట్ చేస్తారు. గ్రాఫిక్స్ అన్ని కూడా వర్క్ చేస్తున్నాం మేము.